Siri properties consultancy channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మీ ముందుకి యాభై ఐదు ఎకరాల ల్యాండ్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసరికి మీకు వినుకొండ పరిధిలో వస్తుందండి. వినుకొండ పరిధిలో మీకు నీటి కాలువకి ఆనుకొనే ఉంటుంది. ఒక పక్క పొలం అనేది ఉంటుంది, మధ్యలో రోడ్డు, ఇటు పక్క కాలువ అనేది ఉంటుంది. మీరు చూస్తున్న రొయ్యల చెరువు అండి. ఈ చెరువు వచ్చేసి పదిహేను ఎకరాల్లో ఉంటుంది. పదిహేను ఎకరాల చెరువు ఉంటుంది. మిగతా ఏ ల్యాండ్ మిగతా ల్యాండ్ అయితే ఏది ఉందో నలభై ఎకరాలు అనేది ఇలా ఓపెన్ ల్యాండ్గా ఉంటుంది. నలభై ఎకరాలు ప్లెయిన్గా ఉంటుందండి. ఇది మొత్తం నలభై ఎకరాలు. రొయ్యల చెరువు అనేది పదిహేను ఎకరాలు, మొత్తం యాభై ఐదు ఎకరాలండి. ఈ ల్యాండ్కి అనేది వినుకొండ నుంచి నైన్ కిలోమీటర్స్ రావడం జరుగుతుంది. శావల్యాపురం ఊరికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఇది శ్రీశైలం హైవే ఫేసింగ్ కాడికి వస్తుందండి. ఒక యాభై మీటర్ల దూరంలో యాభై మీటర్ల దూరంలో రావడం జరుగుతుంది. ల్యాండ్ విషయం, కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే ఇది ఒక ఎకరం నలభై రెండు లక్షలుగా చెప్తున్నారు. ఒక ఎకరం నలభై రెండు లక్షలు. వినుకొండ తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. శావల్యాపురం మండలానికి ఆనుకొని ఉంటుంది, ఊరికి ఆనుకొని. తార్ రోడ్డు ఫేస్కి జస్ట్ ఒక యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి. మీరు చూస్తున్న ల్యాండ్ అంతా ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్కి ఓ పక్క అనేది నీటి కాలువ వెళ్ళటం జరుగుతుందండి. నాగార్జున సాగర్ వాటర్ వెళ్ళటం జరుగుతుంది. ఇంకో పక్క అద్దు వచ్చేసి MLA గారి పొలం అండి. అవతల అనేది ఉన్న ల్యాండ్ అనేది ఎమ్మెల్యే గారిది. అవతల ఏం పంట కాలువ, మధ్యలో రోడ్డు అండి. రోడ్డు ఫేస్ బారుకుంటుంది. మీరు చూస్తున్నట్టయితే ఇది శ్రీశైలం వెళ్ళే హైవే రోడ్డు. హైవే రోడ్డుకి ఆనుకొనే ఉంటుంది. జస్ట్ ఒక యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి హైవేకి. Siri properties consultancy ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. మనం చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్టయితే మనల్ని కాంటాక్ట్ చేయండి అండి. Thank you. ఒక ఎకరం నలభై రెండు లక్షలండి.